చిన్నారుల కోసం సమ్మెట ఉమాదేవి చెప్పిన ఓ చిన్ని కథ. అనగనగా ఒక అడవిలో ఒక ఎలుకల రాణి ఉంది. ఆ ఎలుకల రాణి తన చిన్నారి కూతురికి పెళ్లి చేయాలనుకుంది. మరి ఎవరికిచ్చి చేద్దామా అని ఆలోచించి ఈ ప్రపంచంలో అందరికంటే ఎవరైతే శక్తివంతుడో అతనికిచ్చి చెయ్యాలి అనుకుంది. మరి ఎవరా శక్తివంతుడు అని బాగా ఆలోచించింది. అటూ ఇటూ తిరిగింది. ఎదురుగుండా సూర్యుడు కనిపించాడు. అమ్మో, ఈ ప్రపంచంలో సూర్యుడు మించినటువంటి వీరుడెవరుంటారు? సూర్యుడే కదా అందరికీ వెలుగునిచ్చే శక్తివంతుడు. ఇతనికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందబ్బా అనుకుంది. అనుకోవడమే తడవుగా, ఓ సూర్య మహారాజా, నీవు ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతుడివి కదా, నా కూతుర్ని పెళ్లాడతావా అని అడిగింది. దానికి ఆ సూర్యుడు నవ్వి ఇలా బదులిచ్చాడు. చూడు ఎలుకల రాణి, నువ్వు ఈ ప్రపంచంలో నేనే శక్తివంతుడు అనుకుంటున్నావు కదూ, తప్పేం లేదు. కానీ నా వెలుగులను కూడా అడ్డుకునే శక్తి మేఘుడికి ఉంది. కాబట్టి నాకంటే శక్తివంతుడు మేఘుడే అని చెప్పాడు. వెంటనే ఎలుకల రాణి సూర్యుడి కంటే శక్తివంతుడైనటువంటి మేఘుడి దగ్గరికి బయలుదేరింది. మేఘుడు ఎలుకను చూడగానే, ఏంటి నేస్తమా ఇలా వచ్చావు అని అడిగాడు. చూడు మేఘరాజా, నేను నా కూతురికి ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతుడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. సూర్యుడేమో తనకంటే నువ్వే చాలా శక్తివంతుడివి అని చెప్పింది. మరి నా కూతుర్ని పెళ్లాడతావా అని అడిగింది. మేఘుడు దానికి నవ్వి, చూడు ఎలుకల రాణి, నేను చాలా శక్తివంతుడిని అని నువ్వు అనుకుంటున్నావు కదా, కానీ గట్టిగా ఒక గాలి వీచితే నా మేఘాలన్నీ కూడా చెల్లాచెదరైపోతాయి. కాబట్టి నాకంటే శక్తివంతుడు వాయుదేవుడే అని చెప్పాడు. వెంటనే ఎలుకల రాణి మెల్లగా ప్రయాణం చేస్తూ వాయుదేవుడి దగ్గరికి వెళ్ళింది. వాయుదేవుడా, వాయుదేవుడా, నేను నా కూతురికి పెళ్లి చేయాలనుకుంటున్నాను. మరి ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతుడివి నువ్వే అని అందరూ చెప్తున్నారు. నా కూతుర్ని పెళ్లాడతావా అని అడిగింది. దానికి వాయుదేవుడు అన్నాడు, ఓ ఎలుకల రాణి, నువ్వు నేనే అత్యంత శక్తివంతుడు అనుకుంటున్నావు, కానీ నన్ను కూడా అడ్డగిస్తుంది ఆ పెద్ద కొండ అని చెప్పాడు. వెంటనే ఎలుకల రాణి మెల్లగా కొండ దగ్గరికి ప్రయాణమవుతూ నడుస్తూ నడుస్తూ వెళుతుంది. అప్పుడు ఎలుకల రాణి కుమార్తె ఎదురుగా వచ్చి, ఏమ్మా ఎక్కడికి వెళుతున్నావు అని అడిగింది. చూడమ్మా, నీకు పెళ్ళీడొచ్చింది కదా, అందుకని నిన్ను ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతుడికిచ్చి పెళ్లి చేయాలని మొదట సూర్యుడి దగ్గరికి వెళ్ళాను. సూర్యుడు అన్నాడు కదా, నాకంటే కూడా చాలా శక్తివంతుడు మేఘుడే అన్నాడు. సరేనని నేను మేఘుడి దగ్గరికి వెళ్ళాను. మేఘుడు అన్నాడు కదా, నాకంటే చాలా శక్తివంతుడు వాయుదేవుడే అన్నాడు. మరి వాయుదేవుడు ఏమంటున్నాడంటే, నాకంటే శక్తివంతుడు ఈ పెద్ద కొండే అని చెప్పాడు. ఆహా, అయితే మరి ఇప్పుడు నువ్వు ఆ కొండ దగ్గరికి బయలుదేరుతావా అని అడిగింది. అంతే కదా మరి అన్నది ఎలుకల రాణి. ఇప్పుడు ఆ కొండ కూడా నాకంటే శక్తివంతుడు మరొకడు అని చెప్తే మళ్ళీ అక్కడికి వెళ్తావా? అవును కదా, ఈ ప్రపంచంలో అందరికంటే శక్తివంతుడికి నిన్ను ఇచ్చి పెళ్లి చేయాలనే కదా నా ఆశ. అమ్మా, నీ ఆశ మంచిదే, కానీ ఒక శక్తివంతుడైనటువంటి వ్యక్తికి నన్నిచ్చి పెళ్లి చేయాలనుకోవడం మంచిదే, కానీ ముందు నేను శక్తివంతురాలను అవ్వాలి కదా. ఎప్పుడైనా నాకేదైనా ఆపదొస్తే ఆ ఆపదని నాకు నేను ఎదుర్కోవాలి. అన్నిసార్లు ఈ శక్తివంతులైన వ్యక్తుల అండ నాకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అమ్మా, ముందు నన్ను కాస్త ఎదగని, నేను బాగా శక్తి పుంజుకొని నాకు నేనే శక్తివంతురాలుగా మారని, అప్పుడు ఆ పెళ్లి గురించి ఆలోచిద్దాం. అదేంటి అలా అంటావు? అవునమ్మా, నువ్వు నేను ఆడపిల్లను కదా, ఒక శక్తివంతుడికిచ్చి పెళ్లి చేయాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను మాత్రం నాకు నేనే ముందు శక్తివంతురాలుగా అవ్వాలి అనుకుంటున్నాను. అందుకే ముందు బాగా చదువుకుంటాను. ఆ తర్వాత ఏ పనులైనా సరే నాకు నేనుగా చేసుకునేలాగా ఎదుగుతాను. ప్రపంచంలో ఎలా బ్రతకాలో అన్నీ నేర్చుకుంటాను. అప్పుడు పెళ్లి గురించి ఆలోచిద్దాం. ఈలోగా నువ్వు ఎవరా శక్తివంతుడు అని ఆలోచించకుండా నన్నెలా శక్తివంతురాలు చేయాలో ఆలోచించమ్మా అని చెప్పింది. అప్పుడు ఎలుకల రాణి, నిజమే కదా, ముందు ఆడపిల్లలందరూ వాళ్లకు వాళ్ళు శక్తివంతులుగా స్వయం సిద్ధులుగా తయారు కావాలి అని తెలుసుకొని ఇక నుంచి చిన్నారి ఎలుకను ఎలా తీర్చిదిద్దాలా అని ఆలోచనలో పడి ఆ ప్రయత్నం మొదలుపెట్టింది. ఇదర్రా కథ. ఇది చిన్నారుల కోసం సమ్మెట ఉమాదేవి చెప్పిన ఓ చిన్ని కథ.